మన నాథుడు ఆయన, మనల్ని పోషించేవాడు ఆయన, మనకు ధైర్యం ఇచ్చేవాడు ఆయన, మనకు కృప చూపేవాడు ఆయన, మనకు నిశ్చయిత ఇచ్చేది ఆయన. ఆయన మనోహరుడమ్మా, చూడచక్కని వాడు, సుందరుడు. నాదా మనోహరుడా, యేసు నరక్షకుడా, నాదా మనోహరుడా. మన నాథుడన్నాడే సుందరుడు, సర్వాంగ సుందరుడు, సద్గుణ శేఖరుడు, మహోన్నతుడు, మహాగణుడు. నిన్ను విడిచిపెట్టడు. నీ భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉంది. Your future is in his hands. మళ్ళా చెప్తున్నాను, దేవుని పిల్లలరా, ఈ రాత్రి దేవుని వాక్య వర్తమానములు వింటున్న దైవ జనాంగమా, దైవ జనులారా, దేవుని బిడ్డలారా, మీ భవిష్యత్తు ప్రభు చేతుల్లో ఉంది. మీరేమీ కంగారు పడక్కర్లేదు. విశ్వాసముతో మీ యొక్క భవిష్యత్తును ప్రభు చేతుల్లో పెట్టండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ప్రభు మిమ్మల్ని పలుకరిస్తాడు, ప్రభు మిమ్మల్ని ధైర్యపరుస్తాడు, ప్రభు మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. శ్రమలు ఎదురవుతాయి. ఇప్పుడు నాకు కూడా శ్రమ ఎదురైంది. నేను వెళ్ళవలసిన చోట్లు గాలి తుఫాను చెలరేగింది. ఎక్కడికి వెళ్ళాలి? హోటల్లో ఉండాలంటే ఈ వారానికి 1,00,000 రూపాయలు అవుతాయని అవుతాయి. కానీ ప్రభు ఉన్నాడు, పోషిస్తాడు. ప్రభు ఉన్నాడు, He will take care. ప్రభు ఇప్పుడు నూతన ద్వారాలు తెరుస్తున్నాడు. ఏదైనా మనకు శ్రమ ఎదురైనప్పటికి కూడా ప్రభు మన కొరకు నూతన ద్వారములు తెరుస్తాడు. కలవరపడమాకండి. శ్రమ ఏంటి నాకు ఎదురైంది అనుకోమాకండి. శ్రమ ఎదురైనప్పుడు ప్రభు నీకు నూతన అవకాశాలను కల్పిస్తున్నాడని గుర్తుంచుకో. శ్రమ ఎదురైనప్పుడు నూతనమైన అనుభవాన్ని ప్రభు నీకు బోధించబోతున్నాడు అని గుర్తుంచుకో. రోమాపత్రిక 8:28, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలు కలుగుటకై సమకూడి జరుగుచున్నవని మనము ఎరుగుదుము అంటాడు. For all things work together for good for the people who are called according to his purpose. ఆయన సంకల్పము చొప్పున నీవు పిలువబడినప్పుడు ప్రభువు నిన్ను వ్యాకులత నుండి తప్పిస్తాడు. ఎంత గొప్ప మాట కదా. కలవరపడనీయకుడి అన్నాడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కల, లేని ఎడల మీతో చెప్పుదను, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఈ మాట చెప్పి ముగించేస్తా. ప్రభు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆయన ఈ లోకానికి వచ్చాడు. కన్యమరి గర్భం ద్వారా ఈ లోకంలో ఉద్భవించారు.
33.5 సంవత్సరములు ఎదిగారు, 3.5 సంవత్సరములు పరిచర్య చేశారు. కలువారి సెలవులో నీ కొరకు నా కొరకు ఆయన 3 మేకులతో కొట్టబడ్డాడు, ప్రాణం పెట్టాడు, పాతి పెట్టబడ్డాడు. మూడవ దినాన మరణమును జయించి, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా విజయం ఎక్కడా అని మరణము ముళ్ళును విరచి ఆయన మరణమును జయించి తిరిగి లేచాడు. ఇప్పుడు తిరిగి పరలోకమునకు ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమునొద్ద నుండి మన కొరకు స్థలమును సిద్ధపరచుచున్నాడు. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో అది ఎలా ఉందంటే, నేను మీకు అంతఃపురములను సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేనున్న ఈ పాస్టర్ గారి ఇల్లు అద్భుతంగా ఉంది. ఆ వాళ్ళ బాత్రూమే ఒక చిన్న పాటి ఇల్లు అంత ఉంది. ఇదిగో నా బట్టలు ఉన్న రూమ్ అని తీసుకెళ్ళాడు. ఒక 20-30 కోట్లు ఉన్నాయి అక్కడ, ధరించే కోట్లు. బూట్లు చూపించాడు, ఒక 20-30 జతల బూట్లు ఉన్నాయి. టోపీలు అయితే ఒక 60 ఉన్నాయి. ఇక్కడ పని వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది. పరలోకం ఎలా ఉంటుందంటారు? అయితే ఇక్కడే ఉంటాను, నాకు 30 జతల బూట్లు ఉన్నాయి, 30 కోట్లు ఉన్నాయి అనుకోవట్లా ఆయన. ఇందాక చెప్పారు కదా, ఆహా బూరా ఎప్పుడు అంటూ ఆ రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నారు ఈ బిడ్డలు కూడా. ధనవంతులు, దరిద్రులు, సామాన్యులు, సామంతులు అందరూ కూడా ఆ రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నారంటే అది అంతఃపురములు ఉండే రాజ్యం. అక్కడ చెప్పాడే దైవజనుడు, వ్యాధి లేని రాజ్యం, శాపం లేని రాజ్యం, పాపం లేని రాజ్యం, రోగం లేని రాజ్యం. ఆ రాజ్యానికి మిమ్మలను నడిపించాలని, ఆ రాజ్యంలో మీరు యుగాయుగములు క్షేమంగా ఉండాలని, ఈ లోకము కొద్ది కాలమే అని, మోక్ష భాగ్యమును మీరు రుచి చూడాలని, మోక్ష భాగ్యానికి మీరు చేరుకోవాలని భక్తుడు, దైవజనుడు, రాజుగారు మీ ప్రాంతంలో ఎంతో శ్రమ పడుతున్నారు. ఆ దైవజనుని యొక్క, ఆ దైవ దాసురాల యొక్క ప్రార్థన వ్యర్థం కాదు, వారు చేసే పరిచర్య వ్యర్థం కాదు. ఆ ఎదురుమొండి దీవులన్నింటిలో ప్రభు గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు. వేల కొలది మంది ప్రజలను ప్రభు రక్షించబోతున్నాడు. అనేక మందిని నిత్య జీవం వైపు నడిపించబోతున్నాడు. అక్కడ ప్రభు మనకు అనుగ్రహించిన స్థలం ఉందే, అంతఃపురాలు. కన్నీరు లేదు, కష్టం లేదు, ఇరుకు లేదు, ఇబ్బంది లేదు, పాపము లేదు, శాపము లేదు, అవిధేయత లేదు, అక్రమము లేదు, అన్యాయము లేదు.
కృపతో ప్రభువు మిమ్మల్ని అక్కడ ఉంచబోతున్నాడు. మనల్ని అందరినీ కూడా ఆ రాజ్యమును చేరుకోవాలని మనం ఎదురు చూద్దాం. ఆ నిత్య జీవం కొరకై మనం పోరాటం చేద్దాం. మంచి పోరాటం పోరాడి తిని నా పరుగును తుదముట్టించి తిని అంటాడు అపొస్తలుడైన పౌలు భక్తుడు. అది అంత తేలికైన పని కాదు. ఈ విశ్వాస యాత్రలో మనము పోరాడాలి. ఈ విశ్వాస యాత్రలో మనము జయించాలి. ఈ విశ్వాస యాత్రలో లోకం, శరీరం, సాతాను, అపవాది మనల్ని వెంటాడుతూనే ఉంటారు. మన శరీరమే మనకు శత్రువుగా, అపవాది మనకు శత్రువుగా, లోకము మనకు శత్రువుగా, గురి నుండి తప్పించడానికి, నిరుత్సాహం తీసుకొని రావడానికి, నీ హృదయములను కలవరపరచడానికి, రోడ్డే లేదు ఇంకేం బతుకుతావులే అంటాడు. ప్రభు కృపామయుడు.